సో హాయ్ గైస్, అందరూ నమస్తే. సో ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ ఇవ్వబోతున్నా. అసలు అఘోరి నాగసాధు అంటే ఆమె నిజమా లేకపోతే ఫేకా అన్న వాటి మీద నేను చాలా క్లారిటీ ఇస్తా. అండ్ దానికంటే ముందు ఈ మధ్య వైరల్ అయినటువంటి వీడియో, అఘోరి గడ్డంతో ఉన్నది కదా, బియర్డ్తో ఉంది కదా, అసలు అఘోరికి ఒక ఎనిమిది రోజులలో అంత బియర్డ్ ఎలా వచ్చింది అనే సందేహం చాలా మందికి ఉంది. అలాగే చాలామంది ఈ కంటెంట్ని బేస్ చేసుకొని చాలామంది ఇంకా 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 నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తూనే ఉన్నారు. అసలు వాస్తవానికి ఆ బియర్డ్ వెనకాల రీజన్ ఏంది, దీని గురించి మనం ఫస్ట్ తెలుసుకుంటే, ఈ బియర్డ్ అనేది ఇప్పుడు ఎట్లా అంటే బాహుబలి సినిమాని ఏ విధంగానైతే సెకండ్ పార్ట్ ముందు చూపెట్టి ఫస్ట్ పార్ట్ లాస్ట్ చూపెట్టిలో సేమ్ అలాగే జరిగిందన్నమాట. ఇది ఆమె కొత్తలో ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఎక్కడో తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అది ఆ వీడియోని అయితే రికార్డ్ చేసిళ్ళు. సో ఈ వీడియోను కూడా ఎక్కడి నుంచి తీసుకున్నారు, అది ఈ రోజు ఎందుకు బయటపడ్డది అని చెప్పేసి అంటే, ఈ వీడియో కూడా మా అఘోరి తన ఛానల్లో అప్లోడ్ చేసుకున్నటువంటి వీడియోని వీళ్ళు డౌన్లోడ్ చేసుకుని, ఆమె కూడా ఛానల్ ఉంది, దానిలో కూడా చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో పార్షియల్ ఇన్కమ్ ఆమెకు అక్కడి నుంచి కూడా వస్తుంది, ఎవరి దగ్గర నుంచి తీసుకుంటలేదు. సో ఈ విషయంలో మటుకు చాలా క్లారిటీ. సో ఏంటంటే దానిలో నుంచి వెళ్ళి వీడియో డౌన్లోడ్ చేసుకొని దీన్ని ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో పబ్లిష్ చేసి మేము కొట్టేస్తాము, మేము అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. సో బియర్డ్ అనేది ఇది దాదాపు ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ వీడియో అనుకుంటా దాదాపుగా. సో అప్పుడు వచ్చినప్పుడు మట్టుకి బియర్డ్ ఉంటాయి. మరి ఇప్పుడు చాలామంది ఇంకేం మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు అంటే ఈ ఈమెకు అంటే జెండర్ చేంజ్ చేసుకుంది కదా, బియర్డ్ ఎలా వస్తుంది అని చెప్పేసి అంటే అఫ్కోర్స్ వస్తుంది, దానికి కూడా స్పెషల్ సర్జరీస్ ఉంటాయి. సో ఆమె అది చేసుకోకపోయి ఉండొచ్చు నాకు తెలిసి. సో అక్కడ ఏమైపోయిందంటే ఆమె ఆ నాలుగు నెలల క్రితం వీడియో ఏదైతే ఉందో కొందరు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు, అంటే ఆమె అప్పటికే జెండర్ చేంజ్ కాలేదని చెప్పేసి, లేదు అప్పటికే జెండర్ చేంజ్ అయింది. కానీ ఇక్కడ హైలైట్ అది సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా. సో ఇక్కడ highlight highlight of the matter ఏంటంటే ఈమె జెండర్ ఎప్పుడు చేంజ్ అయింది, ఈమె ఫోర్ మంత్స్ బ్యాక్ అక్కడ జార్ఖండ్ అనుకుంటా మేబీ, ఆ జార్ఖండ్ స్టేట్లో ఈమె జెండర్ని అయితే చేంజ్ చేసుకోవడం జరిగిందన్నమాట. ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, మామూలుగా ఒక అబ్బాయి ట్రాన్స్జెండర్కి ఇట్లా చేంజ్ అయిపోతే జనరల్గా ఒక రెండు నెలల వరకు రెస్ట్ ఉంటుంది, రెస్ట్ పీరియడ్ అని చెప్పేసి ఉంటుంది. కానీ ఇక్కడ డాక్టర్లు సైతం అవాకైన విషయం ఏంటంటే ఆమె రెండు రోజులు కూడా రెస్ట్ తీసుకోలే అంట గట్టిగా. మూడో రోజు నుంచి వెళ్ళి ఆమె మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేసేసిందంట. సో ఈ విధంగా అయిపోయింది. అండ్ ఇక్కడ తలాతోకదే తలాతోకలేని కొందరు ఎద ఎదవలు ఉన్నారు. సో తలాతోకలేని ఎందుకన్నా అంటే ఇప్పుడు వాళ్ళకు కూడా తెలుసు, ఇప్పుడు ఈ ఇక్కడ మనం ఇది అవసరం లేదు, దీన్ని హైలైట్ చేయాల్సిన టాపిక్ కాదు, దీన్ని హైలైట్ చేయకూడదు అన్న విషయం కూడా వాళ్ళకి తెలుసు. కానీ మీడియా కూడా ఎట్లా తగలెడ్డా అంటే ఏదికి దేనికి అపోజిట్ పెడితే మనకు వ్యూస్ వస్తాయి, దేన్ని ఇంకా రెచ్చగొడితే మనకు సంపాదన వస్తుంది అని దాని మీద వీళ్ళు పడ్డారు. ఇక్కడ బేసికల్గా నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అఘోరి మీద ఇంతమంది ఇన్ని రకాలుగా వీడియోలలో ఆ విధంగా ఈ విధంగా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు, అసలు అవసరమే లేదు. మరి అదే కమిట్మెంటు, అదే ఉత్సాహము ముత్యాలమ్మ టెంపుల్ మీద అంత దాడి జరిగితే, ఆ టెంపుల్ దాడి జరిగి దాదాపు నెల పదిహేను రోజులు అవుతుంది ఈ రోజుకి. ఈ మధ్యలో ఇంకా నాలుగైదు టెంపుల్ల మీద దాడి జరిగినాయి. హనుమాన్ విగ్రహం అని, లేకపోతే ఇంకొకడని ఇంకొకడని చెప్పేసి చాలా విగ్రహాల మీద దాడి జరిగినాయి. మరి ఇంత ఉత్సాహవంతమైనటువంటి మీడియా యాంకర్లు, మీడియా ఛానళ్ళు అక్కడికి వెళ్ళేందుకు దాన్ని హైలైట్ చేస్తలేవు? ఎంతసేపు మనలో మనం కొట్టుకుని చచ్చుడే అంతే. బ మన విషయాల మన విషయాల మీద వచ్చి ఎవడైనా మాట్లాడితే అంటే మనం కొట్టుకొని చావాలంతే. ఇంకో రెండో విషయం ఏంటంటే, ఇది ఎట్లా అయిపోయిందంటే, ఫర్ ఎగ్జాంపుల్ రేపో మాపో కలికి అవతారం జరిగింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అప్పుడు ఆయనే స్వయంగా మహావిష్ణువే వచ్చినా కానీ నేను నిన్ను నమ్మ, నాకు అవసరం లేదు, నేను నిన్ను నమ్మ, నాకు అవసరం లేదు అన్నట్టు ఈ జనాల మైండ్ సెట్ అనేది ఆ విధంగా తయారైపోతుంది. కలియుగం అని చెప్పేసి ఉత్తగా అనలేదు. సో ఇక్కడ నేను ఓవరాల్గా చెప్పాల్సింది ఏంటంటే, అఖాడాలో ఒక కార్డు ఇవ్వడం అనేది ఆషామాషి విషయం కాదు. ఇప్పుడు ఆయన ఏదో ఇప్పుడు ఆయన మాట్లాడిన దాంట్లో మిస్టేక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, అది ఇది అని చెప్పేసి మాట్లాడిందో దానిలో చాలా మిస్టేక్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఫస్ట్ థింగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అఖాడాలో కా కార్డ్స్ అనేటివి అంత ఈజీగా ఇవ్వరు. ఆమె కార్డు ఉంది ఒరిజినల్. వీళ్ళకి ఏం చేస్తారంటే, ఇన్ని సంవత్సరాల పీరియడ్ తర్వాత, ట్రైనింగ్ తర్వాత దేశ పర్యటనకు పంపిస్తూ ఉంటారు. అందులో భాగంగా వీళ్ళు ప్రతి స్టేట్స్ అట్లా అట్లా తిరుగుతూ ఉంటారు. తీరా ముత్యాలమ్మ టెంపుల్కి అట్లా అయినప్పుడు దగ్గరలో ఉండొచ్చో లేకపోతే యూట్యూబ్లో చూసో గూగుల్లో దేనిలో చూసి ఆడికి రావడం జరిగింది. ఆడికి వచ్చి ఆ పని చేసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఆపింది ఎవరు? సోకాల్డ్ మీడియా ఛానళ్ళు ఆపి ఒక ఇప్పుడు నేనేమంటా అంటే, తల్లిని అడగాల్సిన ప్రశ్నలు తల్లిని అడగాల, చెల్లిని అడగాల ప్రశ్నలు చెల్లిని అడగాల, తమ్ముడిని అడగాల్సిన తమ్ముడిని అడగాల, నాన్న అడగాలి నాన్న నాన్న అడగాల. కానీ ఇక్కడ ఏంటంటే వ్యతిరేకంగా అసలు ఒక స్వామి అన్న ఒక మాలలో ఉన్నటువంటి పర్సన్ అడిగే ప్రశ్నలు వీళ్ళు అడగలేదు. ఫస్ట్ థింగ్ ముందు హైలైట్ చేసిళ్ళు, దాని తర్వాత వివరణ తీసుకున్నారు, ఇప్పుడు డిగ్రేడ్ చేస్తూ ఉన్నారు. సో ఇదే సమాజం పని ఏంటంటే ముందు ఇది, తర్వాత ఇది, తర్వాత ఇది, అంటే ఇదే రకంగా వెళ్తుంది. ఓవరాల్గా ఫైనల్గా ఆ ఫేకా రియలా అని చెప్పమంటే నేను చాలా క్లియర్గా చెప్తా, ఫేక్ అయితే కాదు, రియల్. మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో కొన్ని మట్టుకు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. సో ఏంటంటే ఇప్పుడు బిగినర్ కదా, బిగినర్ మిస్టేక్స్ ఉంటాయి కదా. సో ఆ పరంగా ఏదో గాయగా అయ్యి ఇంతమందితో మాట్లాడము, కొంచెము హైపర్ తిని ఈ విధంగా బిహేవ్ చేస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నా చాలా క్లియర్గా.
ఫేకా ఒరిజినలా పక్కన పెట్టండి, ఒకదాన్ని ఇట్లా వదిలేస్తే వెళ్ళిపోతుంది, పట్టుకొని లాగితేనే మళ్ళీ దగ్గరికి వస్తూ ఉంటుంది. అవి వదిలేసి అప్పంచులు ఇప్పటివరకు ఈ మధ్యలో చాలా ఘోరాలు జరిగినాయి, చాలా దారుణాలు జరిగినాయి, ఎన్నో కేసులు అయినాయి, ఎన్నో కథలైనాయి. వీటన్నిటి మీద దృష్టి పెట్టి దీన్ని సప్పుడే వదిలేస్తే మంచిది అని చెప్పేసి నేను అనుకుంటాను. సో మీ ఒపీనియన్ ఎంతో కామెంట్ చేయండి, మీరేమనుకుంటారు ఈ ఇన్సిడెంట్ మీద? ఇప్పుడు గడ్డం ఉంటే ఏందా నాకు అర్థం కాదు, ఆ గడ్డమే ఉంటుంది, గడ్డం ఉంటుంది, ఇప్పుడు సంకలు ఎంటికలు ఉన్నాయి, ఇవన్నీ ఎందుకు ఎందుకు వచ్చినాయి? సరే ఇప్పుడు మనం ఒకటి మాట్లాడాలంటే అడిగి వచ్చి ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేసిల్లా, ఎవరి దగ్గరనన్నా ఏమన్నా పది పాతిక తీసుకొని మరి ఏమన్నా క్షుద్ర పూజలు అది అని చెప్పేసి బెదిరించిల్లా ఇక్కడ ఏమన్నా? లేదు. ఇప్పుడు ఈమె కూడా వెల్ నోన్ పర్సన్ ఎక్కడ అంటే అదర్ స్టేట్స్లలో. జనరల్గా హ్యూమన్ నేచర్ ఎట్లుంటుందంటే మన స్టేట్లలో మనకి మద్దతు ఉండదు, మన ఇంట్లో మనకు మద్దతు ఉండదు, మన ఊర్లో మనకు మద్దతు ఉండదు, మనం ఉన్న ఎన్విరాన్మెంట్లో మనకు మద్దతు ఉండదు. జనరల్గా మనల్ని వేరే కాడనే నమ్ముతారు. సో వీళ్ళు కూడా సాధారణంగా వేరే హిందీ టాకింగ్ స్టేట్లలో ఎక్కువ ప్రాచుర్యం పొందినటువంటి వ్యక్తి. సో ఇక్కడికి వచ్చేసరికి ఈ నేచరు అట్మాస్ఫియర్ అంతా గాయగా అయిపోయింది. సో నేను ఓవరాల్ ఒకటే చెప్తున్నా, ఫేక్ అయితే కాదు, జెన్యూనే. ఆ కారులో కార్డు ఉంది, ఆ కారు కూడా వాళ్ళది కాదు, వేరే ఎవరిదో వెంచర్ వాళ్ళదంట, రిజిస్ట్రేషన్ కూడా వాళ్ళ మీద కాలేదు. సో ఫోన్ వాడతారా గీన్ వాడతారా అంటే వాడతారు, తప్పే ఉన్న దాంట్లో వాడతారు. సో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి, అసలు మీరేమనుకుంటారు ఈ విషయం మీద? నేను చెప్పింది కరెక్టే అంటారా తప్పంటారా? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేస్తే నాకు కూడా ఓకే నేను మాట్లాడింది తప్పు అది తప్పు అని చెప్పేసి నేను ఒక నిర్ధారణకు వచ్చేస్తాను. And thank you so much. And next video ఇంక ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటా. నాకు కావాల్సింది ఏంటంటే ఒక జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో నాకు కావాల్సింది ఏంటంటే మీ యొక్క సపోర్టు. సో ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టి లైక్ చేసి మీ మద్దతుని నాకు తెలియజేయండి. Thank you so much.